Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుంచి తీసేస్తుంది కదా. ఇక ఆ స్టాఫ్ మొత్తం కూడా కార్తిక్ని వెతుక్కుంటూ ఇంటికి వస్తారు. ఇక జరిగిందంతా కూడా కార్తిక్తో చెప్తూ ఉంటారు. అదంతా విన్న కార్తిక్ అలాగే కాంచన, దీప షాక్ అవుతారు. ఇక కార్తిక్, ఇదంతా కరెక్ట్ కాదు, నేను ఈ విషయం గురించి రేపే వెళ్ళి చైర్మన్ గారితో మాట్లాడతాను, మీరేం కంగారు పడద్దు, మీకు అన్యాయం జరగనివ్వను సార్, మీ మీద నమ్మకంతోనే మీ ఇల్లు వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చాం. మీరున్నప్పుడు ఎప్పుడు కూడా మన రెస్టారెంట్లో ప్రాబ్లమ్స్ రాలేదు. ఎప్పటి నుంచో నేను అక్కడ పనిచేస్తున్నాను కదా, ఆ రెస్టారెంటు మా అందరికీ కడుపు నిండా తిండి పెట్టింది. ఈరోజు ఆ రెస్టారెంటే మా కడుపు కొడతాను అంటే తట్టుకోలేకపోతున్నాం సార్ అని ఏడుస్తూ చెప్తుంటే కార్తీక్, నాకు మొత్తం తెలుసు, మీరందరూ ఎంత కష్టపడి ఆ రెస్టారెంట్ని నడిపారో నాకు తెలుసు. అలాంటి మీలాంటి వాళ్ళకి అన్యాయం జరగనివ్వను. నేను రేపే చైర్మన్ గారితో మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి కార్తీక్ వాళ్ళని పంపించేస్తాడు. ఇంకా కాంచన, ఏంట్రా కార్తీక్, జ్యోత్స్న ఎందుకు ఇలాంటి పనిచేస్తుంది? నాన్నకి ఈ విషయం తెలిసిందంటావా? ఎందుకు తెలీదు, మనవరాలు ఏం చేసినా ఆయనకి ముద్దుగానే కనిపిస్తుంది కదా. మనవరాలు నిర్ణయం తీసుకున్నా పక్కన ఆయన వెన్ను పట్టి నడిపిస్తూ ఉంటే ఏం చేస్తుంది అంతే అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు? దీప, దీని గురించి నేను ఉదయం మాట్లాడతాను అంటూ కార్తీక్ ఇక లోపలికి వెళ్తాడు. ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక కార్తీక్ అయితే బయలుదేరడానికి రెడీ అవుతూ ఉంటే అప్పుడే దీప, కార్తీక్ బాబు ఇప్పుడు అక్కడికి వెళ్ళి తాతయ్య గారితో గొడవ పడతారా? దీప, నీకు నేను గొడవ పడే వాళ్ళ కనిపిస్తున్నానా చెప్పు. అది కాదు కార్తీక్ బాబు, తాతయ్య గారు కోపంతో ఆవేశంతో ఏదో ఒకటి అంటారు, మీకు కోపం వచ్చి మీరు కూడా ఒక మాట అంటారు, దానివల్ల గొడవ పెద్దదవుతుంది తప్ప ఈ రెండు కుటుంబాలు కలిసే అవకాశం ఉండదు. అందుకని చూడు దీప, ఇప్పుడు మన కుటుంబ సమస్యల గురించి నేను మాట్లాడటానికి వెళ్ళట్లేదు. అక్కడ ఎంప్లాయీస్ చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ కోసం నేను అక్కడికి వెళ్తున్నాను. ఈ విషయంలో నేను ఎవరికి ఏ రకమైన వాళ్ళు చేయలేను. అవును దీప, అప్పుడంటే మన వ్యక్తిగత సమస్యలు కాబట్టి నువ్వు నాతో ప్రమాణం చేయించుకున్నావు, కానీ ఇప్పుడు నేను నీకు ఎటువంటి ప్రామిస్ చేయలేను. కార్తీక్ బాబు, నేను మీతో ప్రామిస్ చేయించుకుంటానని ఎలా అనుకుంటున్నారు? మీరు ఏది అడగాలనుకున్నా తాతయ్య గారి మనసుని బాధ పెట్టకుండా అడగండి. ఇక కాంచన, ఒరే కార్తీక్ ఏంట్రా మమ్మీ, అసలు 50 ఏళ్ళు నిండిన వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేయాలన్న ఉద్దేశం జ్యోత్స్నకి వస్తే ముందుగా తాతయ్య రిటైర్మెంట్ తీసుకోవాలి కదా. ఒరే కార్తీక్ ఏంట్రా? అవును మమ్మీ, ఈ విషయం తాతనే అడుగుతాను, వెళ్తున్నాను, వెళ్ళొస్తాను దీప అంటూ కార్తీక్ ఇక బయలుదేరతాడు. ఇక ఇంతలోకి శివన్నారాయణ వాళ్ళందరూ కూడా టిఫిన్ చేయడానికి కూర్చుని ఉంటారు. ఇక అప్పుడే శివన్నారాయణ, అమ్మ జ్యోత్స్న ఏంటో రెంట్లో శాలరీస్ దగ్గర ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పావు కదా, మరి ఆ ప్రాబ్లం క్లియర్ అయిందా? క్లియర్ అయింది తాత, ఇప్పుడు అన్ని ఇష్యూస్ క్లియర్ అయినాయి, హ్యాపీగా ఉంది. అవునా? చెప్పాను కదా దశరథ, జ్యోత్స్న మీద నాకు నమ్మకం ఉందని. చూసావుగా ఏం చేసిందో? అవును నాన్న, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ ఏ నిర్ణయం తీసుకున్నావు జ్యోత్స్న, ఈ ప్రాబ్లంని ఎలా క్లియర్ చేసావు అని దశరథ అడుగుతాడు. ఇక అప్పుడే జ్యోత్స్న అది డాడీ అని చెప్తూ ఉంటే అప్పుడే కార్తిక్ ఇక శివన్నారాయణ గారు, శివన్నారాయణ గారు అని పిలుస్తూ ఉంటాడు. అది విన్న అందరూ కూడా షాక్ అవుతారు. ఎవర్రా ఇంత ధైర్యంగా నా ఇంటి ముందుకొచ్చి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నారు అని చెప్పి శివనారాయణ అలాగే సుమిత్ర, దశరథ, పారిజాతం ఇంకా జ్యోత్స్న అందరూ కూడా బయటకు వెళ్తారు. వెళ్ళేసరికి కార్తిక్ అలాగే వెనక ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళని చూసిన శివనారాయణ షాక్ అవుతాడు. ఏంట్రా ఇక్కడికొచ్చి నా పేరు పెట్టి నన్నే పిలుస్తున్నావు, ఎంత ధైర్యం ఉంటే అలా చేస్తావు? చూడండి శివనారాయణ గారు, ఇక్కడ నేను ఈ ఇంటి మనవడిగానో మీతో రక్త సంబంధాలు ఉన్నవాడిగానో ఇక్కడికి నేను రాలేదు. నేను నా కోసం కష్టం అనుకుంటూ నా ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్యాయం జరగకూడదని న్యాయ పోరాటం కోసం నేను ఇక్కడికి వచ్చాను. అబ్బో, అంత న్యాయ పోరాటం చేసే పని తమరికి ఇక్కడ ఏముందో అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక పారిజాతం, ఏముందండి, ఆ దీప వీడితో టిఫిన్ సెంటర్ పెట్టించింది కదా, అక్కడ చెమటలు కక్కుకుంటూ పనిచేస్తున్నా రూపాయల్లో లాభం రావటం తట్టుకోలేక ఆస్తి పంపకాల కోసం వచ్చుంటాడు, దానికే న్యాయ పోరాటం అని పేరు పెడుతున్నట్టున్నాడు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, పారు నీకు తెలుసు, అలాగే ఇక్కడ నుంచిన ఈ పెద్ద మనిషికి కూడా తెలుసు, ఆస్తిలో వాటా అడగడానికి నేను ఎప్పటికీ ఇక్కడికి రాను అని. అదే పని చేస్తే నేను ఆ రోజే నా ఆస్తి వాటా అడిగేవాడిని కదా. నేను ఇక్కడికి వచ్చింది నా కోసం కాదు, మీ ముద్దుల మనవరాలు CEO Jyotsna గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక శివన్నారాయణ, ఏంట్రా ఏమంటున్నావు, నా మనవరాలు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుందో అంటావా? తీసుకుంటే తీసుకుంటుంది, ఈ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి తనే CEO, అలాంటప్పుడు తను ఏ నిర్ణయమైనా తీసుకుంటుంది, అది తప్పు పట్టడానికి నువ్వెవడివి? నేనెవరినో శివనారాయణ గారు, కానీ నమ్ముకున్న ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఎంప్లాయీస్కి నష్టం కలిగిస్తే చూస్తూ ఊరుకోను. సాటి మనిషిగా మిమ్మల్ని అడగటానికి నాకు అన్ని హక్కులు ఉన్నాయి, అందుకే ఇక్కడికి వచ్చాను. ఏంట్రా నువ్వు అడిగేది నేను చెప్పేది? నా మనవరాలు తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు కాదు, పైనుంచి వచ్చిన ఆ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు. నువ్వేం చేసుకుంటావో చేసుకో. శివనారాయణ గారు, మీ నిర్ణయం ఇదేనా? అవును, మా నిర్ణయం ఇదే. ఈ నిర్ణయాన్ని ఎవ్వరూ మార్చలేరు. నా మనవరాలు తీసుకున్న నిర్ణయం మీదే నేను కట్టుబడి ఉంటాను అని వెనకాలనే ఇక కార్తీక్, సరే మీ మనవరాలు ఏ నిర్ణయం తీసుకుందో తెలిసి మీరు ఇలా మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో నాకు తెలీదు.
కానీ నేను కూడా చెప్తున్నాను, మీ నిర్ణయాన్ని మార్చుకోకపోతే నేనేం చేయాలో అదే చేస్తాను అంటూ కార్తీక్ ఇక వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా శివన్నారాయణ, దశరథ, సుమిత్ర అందరూ కూడా షాక్ అవుతారు. జ్యోత్స్న బావ ఏం చేయబోతున్నాడు ఇప్పుడు అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక సుమిత్ర, జ్యోత్స్న అసలు నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావు? ఎందుకు కార్తీక్ ఇంటి వరకు వచ్చి ఇలా మీ తాతయ్యని నిలదీస్తున్నాడు? చెప్పవే, ఏ నిర్ణయం తీసుకున్నావు అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, మమ్మీ అది ఏంటి కోడలా, నీ కూతుర్నే తప్పు పడుతున్నావా? వాడేదో వచ్చి పిచ్చివాగుడు వాగితే నువ్వు కూడా వాడితో పాటు జ్యోత్స్న నిర్ణయాన్ని తప్పుపడుతున్నావా? అది కాదు నాన్న, అసలు జ్యోత్స్న ఏ నిర్ణయం తీసుకుందో మనం కూడా తెలుసుకోవాలి కదా. ఏ నిర్ణయం తీసుకున్నావు జ్యోత్స్న అని వెనకాలనే ఇక జ్యోత్స్న చెప్పబోతూ ఉంటే ఇక పారిజాతం, ఏంటండి వాడేదో పిచ్చివాగుడు వాగాడని మీరిప్పుడు జ్యోత్స్న నిర్ణయం తప్పని వాడిని సపోర్ట్ చేస్తారా ఏంటి? అంతలేదు, నా మనవరాలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను దాని మీదే ఉంటాను, ఎట్టి పరిస్థితిలోనూ వాడికి నేను లొంగను అంటూ శివన్నారాయణ ఇక జ్యోత్స్న తీసుకున్న నిర్ణయాన్ని వినకుండానే లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే టెంట్ వేసుకొని ఇక ఎంప్లాయీస్తో కలిసి ఇంటి ముందే ధర్నా చేస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా సుమిత్ర, దశరథ, పారిజాతం, జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న చాలామంది మీడియా వాళ్ళు అక్కడికి వస్తారు. కార్తీక్ గారు, మీరెందుకని మీ సొంత తాతయ్య ఇంటి ముందే కూర్చొని ధర్నా చేస్తున్నారు? ఈ మధ్య మీ ఫ్యామిలీ ఇష్యూతో మీరు ఇంటి నుంచి దూరంగా కూడా వెళ్ళిపోయారని విన్నాము. అసలు ఇదంతా ఎందువల్ల జరుగుతుంది? మీరు మీ మావయ్య వాళ్ళ కూతురు జ్యోత్స్న గారిని పెళ్లి చేసుకోకపోవడం వల్లేనా ఇవన్నీ స్టార్ట్ అయినాయి? అందుకేనా వర్కర్స్ ఇలా ఎంప్లాయీస్తో పెట్టి మీరు ధర్నా చేస్తున్నారు అని వెనకాలే ఇక కార్తీక్, చూడండి, ఫ్యామిలీ గొడవల్ని ఇందులోకి లాగద్దు. నేను ఈ ధర్నా చేస్తుంది కేవలం ఎంప్లాయీస్ భవిష్యత్తు కోసమే. అవును, ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి వాళ్ళు ఆఫీస్లో వర్క్ చేశారు. వాళ్ళ వల్లే ఈరోజు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ కంపెనీస్ రెస్టారెంట్లు, ఇన్ని రెస్టారెంట్లు వర్క్ చేస్తున్నాయి. అలాంటిది 50 ఏళ్ళు నిండిన వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేస్తే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఆశలు ఏమవుతాయి? అందుకే వాళ్ళ కోసం నేను ఈ ధర్నా చేస్తున్నా. వాళ్ళకి న్యాయం జరిగే వరకు నేను ఈ ధర్నాని కంటిన్యూ చేస్తాను కార్తీక్ చెప్పడంతో ఒక్కసారిగా ఇక మీడియా వాళ్ళందరూ కూడా చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న ఏమో బావేంటి ఇలా చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక శివన్నారాయణ ఏమో ఏదేంటి ఈ గొడవ ఇంత పెద్దదవుతుంది, అసలు జ్యోత్స్న ఏ నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణకి ఫోన్ వస్తుంది. సార్ ఆఫీస్లో స్టాఫ్లో సీనియర్స్ అందరూ కూడా ధర్నా చేస్తున్నారు. మన రెస్టారెంట్స్ అన్నిటినీ కూడా మేనేజ్ చేయడానికి ఎవ్వరూ కూడా మేనేజ్మెంట్లో సహకారం లేదు అని వెనకాలనే ఏమైంది అసలు ఈ ఇష్యూ ఎందుకు వచ్చింది అని శివనారాయణ అంటాడు. ఇక అతను జ్యోత్స్న మేడం 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరిని ఉద్యోగం నుంచి తీసేయమన్నారు, దానివల్లే సార్ ఇష్యూ మొదలైంది అని వెనకాలనే ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. అప్పుడే దశరథ నానా నానా అని అనుకుంటూ వస్తే ఏమైంది దశరథ, జ్యోత్స్న ఎటువంటి నిర్ణయం తీసుకుందో తెలుసా? 50 ఏళ్ళు నిండిన వారిని ఉద్యోగం నుంచి తీసేసిందంట. జ్యోత్స్న ఇలాంటి నిర్ణయం తీసుకుందని నేను ఊహించలేకపోతున్నాను, అందుకే కార్తీక్ వచ్చి మనల్ని అడిగాడు అని వెనకాలనే శివన్నారాయణ జ్యోత్స్న అంటూ గట్టిగా పిలుస్తాడు. ఇక జ్యోత్స్న, తాత ఏంటి నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావా? అంటే తాత ఆఫీస్లో ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి, ఇలాంటి ఏజ్డ్ పర్సన్స్ ఆఫీస్లో ఉన్నంత వరకు మనకి నష్టం తప్ప లాభం ఉండదు, ఎక్స్పెన్సెస్ తగ్గించాలని వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేశాను. షటప్! నీకు CEO post ఇచ్చింది జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని ఇంకా డెవలప్మెంట్ చేస్తావు అని, అంతేగాని రెస్టారెంట్స్ అన్నింటినీ కూడా ఇలా కుల్లగొడతావని కాదు. అలాగే వయసు పడిన వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేస్తే ఇన్ని సంవత్సరాలు మన రెస్టారెంట్లో పనిచేసిన వాళ్ళకి మనం ఎటువంటి సహాయం చేసినట్టు? అసలు ఇలాంటి తప్పుడు ఆలోచన నీకే వచ్చిందా, నీ పక్కనున్న వాళ్ళు నీకు ఇచ్చారా? ఇందులో నా సంగతి నాదేమీ లేదు అని పారిజాతం అంటుంది. ఇక సుమిత్ర, ముందు నుంచి నేను అంటూనే ఉన్నాను కదా మావయ్య గారు, జోష్నే ఖచ్చితంగా ఏదో తప్పు చేసుంటుందని. కార్తిక్ ఇలా ఇంటి వరకు వచ్చి నిలదీశాడు అంటే ఖచ్చితంగా అందులో జ్యోత్స్న తప్పే ఉండుంటుందని అని వెనకాలనే ఇక జ్యోత్స్న, మమ్మీ టైం వస్తే చాలు ఎప్పుడు చూసినా నన్ను అందరి ముందు తిట్టించాలని అనుకుంటావు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక శివన్నారాయణ, ఏదో ఒకటి చేసి ఈ గొడవని ఆపాలి, ఇప్పుడే నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఈ గొడవని ఆపేస్తాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత నువ్వెందుకు అక్కడికి వెళ్ళి ఈ గొడవని ఆపటం, దీనంతటికి కారణం నేనే, అందుకే నా తప్పొప్పుకొని నేనే ఈ గొడవని క్లోజ్ చేయిస్తాను అని జ్యోత్స్న అంటుంది. ఇక పారిజాతం, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న ఏమో బయటికి వెళ్ళి ఎవరో రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఇక ఆ రౌడీలు, సరే మేడం ఒక 10 నిమిషాల్లో మేము ఇంటి ముందు ఉంటాం అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఏమో, తాత ఇప్పుడే నేను వాళ్ళ హోస్టింగ్ పేపర్స్ అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేస్తున్నట్టు లెటర్స్ని ప్రిపేర్ చేయమన్నా, ఆ లెటర్స్ తీసుకొని వాళ్ళు వస్తారు, రాగాలే ఆ లెటర్స్ మీ చేతులతో మీరు వాళ్ళకి ఇవ్వండి, నేను వాళ్ళకి క్షమాపణ చెప్తాను అని జ్యోత్స్న అంటుంది. ఇక శివన్నారాయణ, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు జ్యోత్స్న అని అంటాడు. ఇక ఇంతలోకి 10 నిమిషాల తర్వాత అనుకున్నట్టుగానే ఇక మేనేజర్ అక్కడికి వచ్చి లెటర్స్ ఇస్తాడు. ఇంతలోకి కార్తిక్ వాళ్ళు అక్కడే ధర్నా చేస్తూ ఉంటే కొంతమంది రౌడీలు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ వెనకాల కూర్చొని ఉంటారు. ఇక జ్యోత్స్న అలాగే శివనారాయణ అందరూ కూడా బయటికి వస్తారు. బయటికి రాగానే కార్తిక్, ఆగండి, తాత బయటికి వచ్చాడు అంటే ఏదో నిర్ణయం తీసుకొని ఉంటాడు అని కార్తిక్ మనసులో అనుకుని నేను వెళ్ళి ఆయనతో మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటే శివనారాయణ అలాగే జ్యోత్స్న ఇక అక్కడికి వస్తారు. రాగానే జ్యోత్స్న ఇక ఆ రౌడీలకి సైగ చేస్తుంది. ఇంతలో శివనారాయణ, చూడండి జ్యోత్స్న సీఈఓగా ఎటువంటి నిర్ణయం తీసుకుందో మాకు ఇప్పటి వరకు తెలీదు. ఇప్పుడే ఆ నిర్ణయం ఏంటో మాకు తెలిసింది. దానికి మేము అని అంటూ ఉంటే ఒక్కసారిగా వెనుక ఉన్న రౌడీ ఇక శివనారాయణ మీద రాళ్ళు విసురుతాడు. ఇదంతా అన్యాయం, కుట్ర, మా కడుపు కొట్టి మీరు మాత్రం బంగ్లాలో సంతోషంగా ఉంటారా అని చెప్పేసి శివనారాయణని రాళ్ళు టమాటాలు విసిరిస్తూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ తాతయ్య అంటూ ఒక్కసారిగా పైకి లేచి శివనారాయణకి అడ్డుగా నుంచొని, ఇదంతా ఎందుకు చేస్తున్నారు? మనం ఈ ధర్నా చేస్తుంది కేవలం వాళ్ళని నిలదీయడానికి, అంతేగాని ప్రాణాలు తీయడానికి కాదు. తాత తాత అని అంటే వదలరా, ఎవర్రా నీకు తాత? అందరి ముందు నాకింత అవమానం చేసి ఇప్పుడు నన్ను తాత అని పిలుస్తున్నావా అని శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న తాత తాత అని వెనకాలనే ఎవరో ఒక్కసారిగా శివనారాయణ తల మీద బలంగా రాయితో కొడతారు. ఒక్కసారిగా శివనారాయణకి రక్తంతో కుప్పకూలుతాడు. అప్పుడే దీప అలాగే కాంచన అక్కడికి వస్తారు. ఇక రక్తపు మడుగులో ఉన్న శివనారాయణ చూసి పరుగు పరుగున దీప వస్తుంది. ఇక సుమిత్ర, దశరథ, కార్తీక్ అందరూ కూడా తాతయ్య, ఏ మావయ్య గారు, నాన్న అని అంటూ ఉంటే దీప వెంటనే తన కొంగుని చించి ఇక శివనారాయణ తలకి కట్టు కడుతుంది. తాతయ్య గారు తాతయ్య గారు అంటూ గుండెల మీద ఇక కొడుతూ ఉంటే జ్యోత్స్న, ఏయ్ దీప ఏం చేస్తున్నావు? దీప జ్యోత్స్న నువ్వు వాగు, ఇలాంటి పరిస్థితిలో మనం ఇలా చేయకపోతే తాతయ్య ప్రాణాలతో ఉండడు అంటూ ఇక గుండెల మీద చేతులతో కొడుతూ ఒక్కసారిగా కుప్పకూలిన శివనారాయణని స్పృహలోకి తీసుకొస్తుంది. ఇక ఒక్కసారిగా శివనారాయణ లేచి కూర్చుంటాడు. ఇక దీప అలాగే కార్తిక్ అందరూ కూడా శివనారాయణని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్ అయితే శివనారాయణకి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి తలకి కట్టుకడతాడు. సమయానికి ఆయనకి ఎవరో ఇలా కట్టు కట్టడం వల్ల అలాగే ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆ టైంలో ఆయన గుండె మీద గట్టిగా కొట్టడం వల్ల ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు. లేకపోతే ఆయన మీకు దక్కేవారు కాదు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తిక్, జ్యోత్స్న, శివనారాయణ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దీప, తాతయ్య గారు ఇప్పుడు మీకు బాగానే ఉంది కదా అని వెనకాలనే శివనారాయణ రెండు చేతులెత్తి దీపకి దండం పెడతాడు. ఇక అలాగే శివనారాయణ, నేను మీ గురించి తప్పుగా అపార్థం చేసుకున్నాను. నువ్వు కావాలని రోడ్డు మీద ధర్నాకి దిగావనుకున్నాను. కానీ జ్యోత్స్న తీసుకున్న నిర్ణయాన్ని తెలుసుకోలేకపోయాను. దాని గురించి మాట్లాడడానికి వచ్చాను. కానీ ఇంతలోనే ఇదంతా బావ చేసిన పని. అవును, బావే రౌడీలు పెట్టించి మీ మీద అటాక్ చేయించి మళ్ళీ ఆ దీపం మిమ్మల్ని కాపాడి సింపతి కొట్టేస్తుంది తాత అని వెనకాలనే సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. నోర్బొయ్, ఇదంతటికీ కారణం నువ్వు. అవును, అసలు నువ్వు ఈ నిర్ణయం తీసుకోకపోతే ఈరోజు ఈ గొడవ వచ్చేదే కాదు, తాతయ్యకి ఇలా జరిగేదే కాదు. ఇంకా మాట్లాడావంటే ఇంకొక చెంప కూడా పగులుద్ది అంటూ సుమిత్ర జ్యోత్స్న నోరు మూయించేస్తుంది. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ అందరూ ఒకటయ్యారు. మరి కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న 50.